హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏ రీడింగ్ ఇవ్వబోతున్నానంటే న్యూ మూన్ ఎనర్జీస్లో ఈ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను ఎనర్జీస్ చెక్ చేస్తుంటే మీ పార్ట్నర్ డిప్రెషన్ స్టేట్లో ఉన్నట్టు ఈ కార్డులు అన్నవి ఎనర్జీస్ సూచిస్తున్నాయి. అసలు సిచ్యువేషన్ ఏంటి అంటే మీ గురించి, ఈ థర్డ్ పార్టీ వారి గురించి. నిజంగా మీ పార్ట్నర్లో మార్పు అనేది వచ్చిందా? అసలు ఎవరిని కాదనుకుంటున్నారు? ఏ బంధం నుండి తప్పించుకోబోతున్నారు? వదులుకోవాలని అనుకుంటున్నారు? వీటికి సంబంధించి ఈ రీడింగ్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అన్నది లవర్స్ చూడవచ్చు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చండి. ఈ రీడింగ్ అన్నది మీరు బంధంలో ఉన్నా, బంధంలో కలిసి లేకపోయినా ఈ రీడింగ్ అన్నది మీరు చూడవచ్చు. మీకు వీడియో లాస్ట్లో పీకే కార్డ్స్ ఉంటాయండి. ఆ పీకే కార్డ్స్లో 6 ఎనర్జీస్ కార్డ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ ప్రశ్నలకి సమాధానం రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారు ఎలాంటి నిర్ణయంలో ఉంటున్నారు, మీ గురించి పాజిటివ్గా ఉంటారా, లేదంటే వారు తీసుకునే నిర్ణయాలు మీరు బాధపడేలా ఉంటాయా, వీటికి సంబంధించి మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి మాత్రం నేను ట్రై చేస్తాను. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అన్నవి న్యూ మూన్ ఎనర్జీస్లో ఎనర్జీస్ కార్డ్స్ అసలు ఏం సూచిస్తున్నాయని చెక్ చేస్తుంటే ఇక్కడ 2 ఎనర్జీస్ కార్డ్స్ తీయడం అయితే జరుగుతుందండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ సిచ్యువేషన్ ఏంటి అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ జరగబోయే సంఘటన. వీటికి సంబంధించి ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అండి. మొదటి ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ సిచ్యువేషన్, వారి ఆలోచన ఎలా ఉంది అంటే వీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే మీ గురించి ఇక్కడ ఒకరి లైఫ్ నుండి దూరం అవ్వాలి అనుకుంటున్నారు, దూరం చేసుకున్న వారి గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్నారు కాబట్టి మీ గురించి కొంచెం బాధపడుతున్నారు. వారేదో రిగ్రెట్ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందండి. కొంచెం వెయిట్ చేస్తున్నారు, వారి సమయం కోసం వెయిట్ చేసి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. Second one energies card reason. ఇక్కడ మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యాక వారి లైఫ్లో ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి ఎవరైనా కావచ్చండి, వారి ఫ్రెండ్స్ కావచ్చు, వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు. ఈ కార్డ్ ఎనర్జీస్ ఏం సూచిస్తుంది అంటే ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నారో వారితో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఒకరి నుండి దూరం అవ్వాలి అనుకుంటున్నారు. దూరం అయిన వారి నుండి కాంటాక్ట్ రావాలి, వారితో రీయూనియన్ అవ్వాలి అని మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ లాంగ్ టర్మ్ ప్లాన్ అయితే చేస్తున్నారండి. పాస్ట్లో అయితే మిమ్మల్ని బాధ పెట్టి మీతో రిలేషన్ బ్రేక్ చేసుకుని వెళ్ళిన వారు మళ్ళీ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో సమస్యలు కనిపిస్తున్నాయి. మేబీ వారితో విరోధాలు, గొడవలు ఏవో కనిపిస్తున్నాయి. విడిపోయారన్నట్టే ఈ కార్డు అనేది సూచిస్తుందండి. ఇక్కడ ఎవరితో రిలేషన్లో ఉన్నారో వారితో రిలేషన్ బ్రేక్ చేసుకున్నారని, రిలేషన్ బ్రేక్ చేసుకున్నాకే అసలు సమస్యకు కారణమైన వారి గురించి తెలుసుకోవడం, ఎవరి వల్ల మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నారని ఇప్పుడు బాధపడడం, ఇలాంటి సిచ్యువేషన్లు అయితే ఉన్నారు. ఈ new moon ఎనర్జీస్ అన్నవి మీ పార్ట్నర్ ఎమోషన్స్ మీద కొంచెం ఎఫెక్ట్ చూపిస్తున్నాయండి. వారికి ఎంత కోపం ఉందో మనసులో మాత్రం మీ గురించి చాలా బాధపడుతున్నారు. గతంలో జరిగిన సంఘటనలు తలుచుకుంటున్నారు. మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకున్నామా, ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఎదుర్కొంటున్నామా అన్నట్టు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. వారు మీ నుండి దూరం అయ్యాక మీకు వారికి డిఫరెన్స్ తెలుసుకుంటున్నారండి. ఇంకా మీరు వారి గురించి వెయిట్ చేస్తున్నారు, కానీ మీరు ఎప్పుడు వారిని వదులుకోలేదని, కానీ మీ గురించి పట్టించుకోకుండా వారి లైఫ్ వారు చూసుకుని మీ నుండి చాలా దూరం వెళ్ళిపోయారు. ఈ బంధం వారంతట వారే బ్రేక్ చేసుకున్నారండి. అలానే వారిప్పుడు మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కొంచెం ఆలోచిస్తున్నారు. చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే సిచ్యువేషన్స్ అలా నేర్పించాయి. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా మీ పార్ట్నర్ మీ లైఫ్ నుండి ఎలా వెళ్ళిపోయారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా సరే మీ పార్ట్నర్ అయితే కాంటాక్ట్లో రాబోతున్నారు. ఇక్కడ కలిసున్న బంధంలో అయితే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వారితో విభేదాలు అయితే వస్తున్నాయండి. మీ వైపు మాట్లాడుతున్నారు. ఇక్కడ మీతో life long term plan అయితే చేస్తున్నారు. అంటే ఇలాంటి వారి నుండి మిమ్మల్ని దూరంగా తీసుకువెళ్ళిపోయి మీతో మంచి లైఫ్ని, మీకు మంచి లైఫ్ ఇవ్వాలని మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారండి. సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ long distance relationship and no contact situation ఉన్న లవర్స్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మళ్ళీ మీ పార్ట్నర్ మీకు కాంటాక్ట్లో రాబోతున్నారు. అంటే మీ గురించి ఇక్కడ ఆలోచిస్తున్నారండి. మీ విషయంలో చేసిన దానికి కొంచెం బాధపడుతున్నారు. మీతో మళ్ళీ మాట్లాడాలని ప్లాన్ కూడా చేస్తున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీ పార్ట్నర్ మీకు కాంటాక్ట్లో అయితే రాబోతున్నారు. ఈ రిలేషన్ అయితే బ్రేక్ అవ్వలేదండి, దూరం అయ్యారంతే థర్డ్ పార్టీ వారి వల్ల. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది ముగిసిపోతుంది అని ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. ఈ ఎనర్జీస్ అన్నవి నెక్స్ట్ ఫుల్ మూన్ వరకు ఎనర్జీస్ వర్క్ అవుతాయండి. ఈ లోపన మీ పార్ట్నర్ నుండి కాంటాక్ట్ రావచ్చు, లేదంటే థర్డ్ పార్టీ వారితో మీ పార్ట్నర్కి గొడవలు రావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా మీ పార్ట్నర్ మీతో మాట్లాడడం, ఇలాంటి సంఘటనలు అయితే ఉంటాయండి. ఇప్పటి నుండి మొదలుకుని ఫుల్ మూన్ వచ్చే రోజు వరకు ఈ రోజుల్లో మీకు ఏదైనా మంచి విషయం జరగడం అయితే ఉండబోతుంది. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నవారికి కాంటాక్ట్ వస్తుంది. అలానే కలిసున్న బంధంలో ఏమైనా మనస్పర్ధలు విభేదాలు ఉంటే ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో అలాంటి పర్సన్స్ దూరం అయిపోతున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్ ఎలా ఉంటే నేను అలానే రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఈ ఎనర్జీస్ కార్డ్ మీకు 10 ఎనర్జీస్ కార్డ్స్ తీయడం అయితే జరుగుతుంది. అసలు మీ పార్ట్నర్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఆ జరుగుతున్న సిచ్యువేషన్స్కి మీ పార్ట్నర్ ఎలా ఎమోషన్స్ అవ్వడం అండ్ అలానే వారి ఆలోచనలు కానీ వారు తీసుకునే నిర్ణయాలు కానీ ఇవన్నీ ఉండబోతున్నాయండి. ఇక్కడ 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే వారి లైఫ్ సిచ్యువేషన్ గురించి అండ్ అనదర్ 4 ఎనర్జీస్ కార్డు ఏమో ఈ లైఫ్ సిచ్యువేషన్కి క్లారిఫికేషన్గా ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, నిర్ణయాలు ఉంటాయి. 2 ఎనర్జీస్ కార్డులు అయితే జరిగే సిచ్యువేషన్స్ అండి, ఉద్దేశాలు, జరిగే సంఘటనలు ఉంటాయి. ఇక్కడ ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరుగుతుంది. మొదటి ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే ఇతరు మాటల మీద నడిచిన వారు ఇప్పుడు వారి సొంత నిర్ణయంతో నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారిని అసలు లెక్క చేయటం లేదండి. మీ పార్ట్నర్ మాట మీదే ఉంటున్నారు. దీనికి కారణం అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారు. వారి జీవితం వారికి అనుకూలంగా ఉండాలి, వారు అనుకున్న జీవితం కావాలని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మేనిఫెస్ట్ చేస్తున్నారని మీరు కూడా పార్ట్నర్ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎనర్జీస్ ఇక్కడ వర్క్ అవుతున్నాయి అంటే మీ కోరిక నెరవేరబోతుంది కాబట్టి ఇక్కడ పార్ట్నరు ఆలోచనలో మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఈ నిర్ణయం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి చేయాలని అనుకుంటున్నారు. మేనిఫెస్ట్ ఎనర్జీస్ అన్నవి ఇక్కడ మీ ఆలోచనలు ఒకలాగే ఉన్నాయండి. పార్ట్నర్తో లైఫ్ కావాలని మీరు అనుకుంటున్నారు, పార్ట్నర్ మీతో లైఫ్ కావాలి, మీతో జీవితం ఎలా ఉంటుంది, మీకు ఎలాంటి జీవితం ఇవ్వాలి, ఇలాంటి ఆలోచనలు అయితే మీ పార్ట్నర్ ఉంటున్నారు. నిజంగా ఇక్కడ మీది ఒక జెన్యూన్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో అంత హ్యాపీ లైఫ్ కనిపించట్లేదు, ఒంటరిగా ఉంటున్నారు. ఒక హెల్ప్లెస్ స్టేట్ కూడా వారికి హెల్ప్లెస్ స్టేట్ కూడా లేదండి. సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. విసుగుదల, చిరాకు కనిపిస్తుంది.
దూరం చేసుకున్న వారి గురించి బాధపడుతున్నారు. ఇప్పుడు వారు ఎవరితో ఉన్నారో వారిని దూరం పెట్టాలి, దూరం పెడుతున్నారు. మీ పార్ట్నర్ అయితే ఎలోన్గా ఉండి కొంచెం డిప్రెస్ అయితే అవుతున్నారు. మీ గురించి కూడా చాలా ఆలోచిస్తున్నారండి. మీ విషయంలో చేసిన దానికి కొంచెం బాధపడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల అన్నీ నష్టపోయారని, ఈ సిచ్యువేషన్ కారణం ఈ థర్డ్ పార్టీ వారని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్. మీ పార్ట్నర్ అసలు ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారంటే, ఇక్కడ మీ పార్ట్నర్ నలుగురిలో చెప్పే మాట ఏమిటంటే మీరే వారికి ఇంపార్టెన్స్ అని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల మీ పార్ట్నర్ మీ వైపే మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఈ థర్డ్ పార్టీ వారిని వదిలించుకోవాలనుకుంటున్నారు. అది పెద్దల పరంగా కావచ్చు, లేదంటే ఏదైనా పోలీస్ కేసు, కోర్టుల కేసు వరకు వెళ్ళొచ్చండి. ఇక్కడ సిచ్యువేషన్ ఇలా ఉంది. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారని, మీ లైఫ్ని అయితే వారు నాశనం చేశారని ఒప్పుకున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీ పార్ట్నర్ చాలా అంటే చాలా మారారు. ఈ మార్పు కూడా మీరిచ్చే ప్రేమే, మీరు చూపించిన జెన్యున్ లైఫే ఇప్పుడు వారికి అర్థమైంది. ఇక్కడ మీ పార్ట్నర్ మీ గురించి ఎలాంటి ఎమోషన్ అవుతున్నారు అంటే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. వారి చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవరిని పట్టించుకోవట్లేదు. మిమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు, మీ పిక్స్ చూస్తున్నారు, వారి మనసులో మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎవరిని చూసినా మీరే గుర్తు రావడం, మీ మాటలు వినిపించడం, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీరే వారికి జీవితం ఎలా ఉండాలని మీరు నేర్పించారు అని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీరు జీవితం ఇస్తారు, మీరు జీవితంలో నిలబడ్డారు కాబట్టి వారిని మీరు గెలుచుకున్నారని, మీ పార్ట్నర్ జీవితంలో వెలుగు కారణం కూడా మీరే అని మీ పార్ట్నర్ అయితే మీకు చెప్తున్నారండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ పార్ట్నర్ డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది, అలానే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారి వల్ల నమ్మక ద్రోహం ఎదురైంది. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల హర్ట్ అయ్యారు, మోసపోయారు. ఇలాంటి వారిని నమ్మి మిమ్మల్ని దూరం చేసుకున్నారా? ఇప్పుడు మీరు పడిన బాధలు మీ పార్ట్నర్ మీ వైపున ఆలోచించి ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్ మీ పార్ట్నర్ ఇక్కడ క్లారిఫికేషన్ పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. మీరు వారిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదని, అలానే మీరు ఎక్కువ రెస్పెక్ట్ చేశారని, నమ్మక ద్రోహం ఎప్పుడు చేయలేదని, ఈ థర్డ్ పార్టీ వారి నమ్మక ద్రోహం చేశారని ఇక్కడ మిమ్మల్ని వారిని కంపేర్ చేస్తున్నారు.
మనసులో బాధకి కోపంతో ఉండే మాటలు మాట్లాడుతున్నారండి థర్డ్ పార్టీ వారితోటి. పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ వారితో గొడవ పడుతున్నారు. ఇక్కడ రిలేషన్ అయితే బ్రేక్ అయింది. బ్రేక్ చేసుకున్న రిలేషన్ గురించి బాధపడుతున్నారు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అయితే బ్రేక్ అయిపోయిందండి. అలాగని మీకు నమ్మకద్రోహం చేశారని కూడా మీ పార్ట్నర్ అయితే బాధపడుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ ఉద్దేశం ఏంటంటే ఎవరు ఎలాంటి వారు నిజ నిజాలు తెలుసుకున్నారు. మీ విషయంలో మీ పార్ట్నర్ మీరు నిజాయితీగా వారితో లైఫ్లో ఉన్నారని, ఈ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్ నమ్మకం మోసం చేశారని ఇప్పుడు వారు ఫీల్ అవుతున్నారండి. సపరేషన్ కోరుకుంటున్నారు, విడిపోవాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నర్ దృష్టిలో మీరు ఒక స్టార్లా ఫీల్ అవుతున్నారు. ఇప్పటి వరకు ఎవరైతే నమ్మారో, ఎవరైతే మంచివారు అనుకున్నారో, ఎవరైతే మార్గదర్శకులు అనుకున్నారో, ఇప్పుడు మీ పార్ట్నర్కి తెలిసిన విషయం ఏంటంటే మీరు ఎప్పుడు వారికి ఇంపార్టెన్స్ ఇచ్చారు, మీరు మంచి కేరింగ్ పట్టించుకోవడం వల్ల మీ పార్ట్నరు విషయంలో మీరు లోకువైపోయారండి. అప్పుడు మీ పార్ట్నరు మిమ్మల్ని లోకుగా చూడడం, పట్టించుకోకపోవడం, లైట్ తీసుకోవడం, ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం ఇలాంటివి అయితే జరిగాయి. ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ వారితో విభేదాలు వచ్చాయో ఇప్పుడు ఎలాంటి వారో తెలుసుకున్నారు. మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి, అంటే మీ గురించి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించేవారు కాదండి, నెగిటివ్గా ఆలోచించేవారు. ఈ నెగిటివ్ ఆలోచనలు కూడా ఈ థర్డ్ పార్టీ వారు సృష్టించినవే. ఎప్పుడు కూడా వారు చెప్పిన మాటలే నిజమనుకున్నారు, కానీ మీరు ఎప్పుడు చాలాసార్లు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మీ విషయంలో మీరు వారికి ఎప్పుడూ సపోర్ట్గా నిలబడతారు, ఎప్పుడు వారి గురించి నిలబడతారు అని మీరు ఎప్పుడు మాట్లాడినా మీ పార్ట్నర్ అసలు నమ్మేవారు కాదు. ఎదుటివారి మాటలకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టి మీ నుండి దూరం అయిపోయి మీ సపరేషన్ అయితే కోరుకున్నారు. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్ అనేది ఇప్పుడు కలుసున్న బంధానికి వర్తిస్తుంది, దూరమైన బంధానికి కూడా వర్తిస్తుందండి. ఇప్పుడు పార్ట్నర్ ఏంటంటే థర్డ్ పార్టీ వారి నిజ స్వరూపాలు బయటపడుతున్నాయి. ఒక సంఘటన మాత్రం మీ పార్ట్నరు చాలా బాధపడుతున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల కొంచెం లాస్ సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి. అంటే డబ్బు విషయంలో మోసపోతున్నారు, కొంచెం అప్పుల సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలానే మీ పార్ట్నర్ కష్టంలో ఉంటే ఈ థర్డ్ పార్టీ వారు తప్పించుకు తిరగడం, పట్టించుకోకపోవడం ఇలాంటివి చేశారు. అప్పుడు వారి బాధలో మీ గురించి ఆలోచించి ఇప్పుడు ఎవరు నిజ స్వరూపంలో బయటపడడం అయితే జరిగింది. మీ విషయంలో నిజాలు తెలుసుకోవడం, ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో వారు మోసపోయారని అర్థం చేసుకోవడం, ఇప్పుడు మీ పార్ట్నర్ దృష్టిలో మీరు ఒక అందమైన వారు, మంచివారు, మీలాంటి వారు మోసం చేశారని ఇప్పుడు వారు బాధపడుతున్నారు. పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, అలానే ఎక్కువ మాట్లాడుతున్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో గొడవ పడ్డానికి కారణం కూడా మీ గురించే. మీ గురించి అయితే ఎక్కువ అంటే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడినా మీ గురించే మాట్లాడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి గురించి చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు.
ఈ ఎనర్జీస్ కార్డులు అయితే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారంటే ఈ థర్డ్ పార్టీ వారిని అంతలా తిడుతున్నారండి. వారి ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కావచ్చు. ఈ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్ని స్వార్థంగా వాడుకున్నారని, ఇక్కడ వారు ఎఫెక్షన్ లేదని ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమైంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పార్ట్నరు మీ గురించి అండ్ ఈ థర్డ్ పార్టీ వారి గురించి కంపేర్ చేయడం అన్నమాట. ఇక్కడ మీకు 7 ఎనర్జీస్ కార్డు తీయడం అయితే జరుగుతుందండి. 3 ఎనర్జీస్ కార్డు ఏమో థర్డ్ పార్టీ వారికి సంబంధించింది, 3 ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించింది. మొదటిగా థర్డ్ పార్టీ వారి గురించి తీయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే వారి విషయంలో మీ పార్ట్నర్ అసలు ఎందుకు అంత విరుద్ధంగా ఉంటున్నారు, మీ విషయంలో ఎందుకు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అంటే ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ థర్డ్ పార్టీ వారితో చాలా దూరం వెళ్తున్నాయండి గొడవలు. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ మీ గురించి, మీ విషయంలో నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. ఇదైతే థర్డ్ పార్టీ వారితో గొడవలు సమస్యలు కనిపిస్తున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటాయండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు, డిప్రెషన్ స్టేట్లో అయితే ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ థర్డ్ పార్టీ వారి మీద చాలా ఈగోగా ఉన్నారు, కోపం చిరాకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ మీకైతే మీ పార్ట్నర్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ టోటల్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పార్ట్నర్ ఈ థర్డ్ పార్టీ వారిని వదిలించుకోవాలని నలుగురిలో మీకు ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరే వారికి రైట్ పర్సన్ అని, వీరితో రిలేషన్ వద్దని తెగదెంపులు చేసుకునే వరకు మీ పార్ట్నర్ వెళ్ళబోతున్నారు. ఇక్కడ మీ విషయంలో మీ వైపు మాట్లాడి మీ గురించి పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటున్నారు. మీ విషయంలో పాజిటివ్గా ఉండడం వల్ల ఈ థర్డ్ పార్టీ వారికి నచ్చడం లేదు. ఇక్కడ జరగబోతున్న సంఘటనలు ఏంటంటే ఇక్కడ కర్మ సిచ్యువేషన్ అన్నది కనిపిస్తుందండి. అంటే మీ లైఫ్లో ఉన్న ఒక సైకిల్ అన్నది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నెగిటివ్లో ఉన్న మీ పార్ట్నర్ పాజిటివ్ కర్మలోకి మారబోతున్నారు. ఈ పాజిటివ్ కర్మ అన్నది మీతోనే స్టార్ట్ అవుతుందండి. ఇప్పటి వరకు ఉన్న జీవితం వారికి లైఫ్ లెసన్స్ అయితే నేర్పించడం అయితే జరిగింది. ఎప్పుడైతే మీ గురించి పాజిటివ్గా మీ పార్ట్నర్ మాట్లాడుతున్నారో ఇక్కడ థర్డ్ పార్టీ వారికి విరోధం అయితే విరుద్ధంగా కనిపిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్తో ఎక్కువ గొడవలు పడడం అయితే జరుగుతుందండి. ఇక్కడ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నరు థర్డ్ పార్టీ వారిని పట్టించుకోవట్లేదు. వారు రెచ్చగొట్టేలాగా చేసినా సరే కోపంతో ఉంటున్నారు, కానీ కంట్రోల్ చేసుకుంటున్నారు. ఈ వీళ్ళని రెచ్చగొట్టే విధానం ఎలా ఉందంటే మీ గురించి ఎక్కువ మాట్లాడడం, మీకు ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారని, మీ లైఫ్లోకి వచ్చేస్తారని ఈ థర్డ్ పార్టీ వారికి ఎక్కువ చెప్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు ఉక్రోషం ఆపుకోలేక మీ పార్ట్నర్ని హర్ట్ చేసేలాగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ మీ గురించి నిద్రపోయేటప్పుడు కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారండి. కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
బాధపడుతున్నారు, రెస్ట్లెస్ మైండ్గా ఉన్నది. అంటే మీ విషయంలో ఆ థర్డ్ పార్టీ వారితో ఆర్గ్యుమెంట్ చేశారు, కానీ ఏదో తెలియని భయం. మీకు ప్రపోజల్ ఇచ్చినా మీరు వారి మీద కోపంగా ఉంటారేమో, అసలు వారిని పట్టించుకుంటారో లేదో, మెసేజ్ చేసినా మీరు రెస్పాండ్ అవుతారో లేదో కొంచెం భయం అనేది కనిపిస్తుందండి. ఇక్కడ కర్మ అన్నది మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేలా చేస్తుంది. గుడ్ కర్మ అనేది స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు new moon ఎలా స్టార్ట్ అవుతుందో కర్మ అన్నది కూడా ఈ రోజు నుండే మొదలవుతుందండి. ఈ కర్మ అన్నది ఎప్పుడైతే మొదలవుతుందో ఈ థర్డ్ పార్టీ వారితో విరోధాలు అయితే రావడం, సమస్యలు, గొడవలు కనిపించడం అయితే జరుగుతుంది. మేబీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటాయండి ఈ సంఘటనలు. కంప్లీట్గా మీ పార్ట్నర్ మళ్ళీ మీతో మాట్లాడాలంటే నెక్స్ట్ ఫుల్ మూన్ ఎనర్జీస్ వరకు ఆగవలసిందే. మీకు ఏదో విషయం తెలియడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పార్ట్నర్ మీ వైపే తిరుగుతున్నారు, అంటే మీ వైపు మాట్లాడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి గురించి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు మీ గురించి థర్డ్ పార్టీ వారితో గొడవ పడుతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే మీ పార్ట్నర్ మీ వైపు చాలా పాజిటివ్గా ఉన్నారండి. మీకు ప్రపోజల్ అయితే ఇస్తారు, అది కూడా రీనన్ ప్రపోజల్. మీ బంధం ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో అక్కడే మొదలవబోతుంది. మీ పార్ట్నర్ మీ గురించి అయితే చాలా డిస్టర్బ్గా ఉన్నారు, ఎందుకంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టారు కదా, ఇప్పుడు భయపడుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ అండి. నిజంగా మీ పార్ట్నర్ మారారా, ఈ మార్పు దేని గురించి అండ్ జరిగే సిచ్యువేషన్ ఏంటి, వీటికి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్ తీయడం అయితే జరుగుతుంది. మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే పార్ట్నర్ నిజంగా మారారా, second one energies card situation ఏంటి, థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ జరగబోయే సిచ్యువేషన్. ఈ మొదటి వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే మీ పార్ట్నర్ చాలా మారారండి. మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. ఒక మెచ్యూర్ లేని మైండ్ మాటలాగా చిన్నపిల్లలా మీతో మాట్లాడతారండి. ప్రజెంట్ ఏంటంటే ఒక సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పటి వరకు ఎవరితో లైఫ్లో ఉన్నారో వారి లైఫ్లోని అలాంటి వారు మీ పార్ట్నర్ లైఫ్లో నుండి దూరం అయిపోతున్నారు. ఇక్కడ గొడవలు అయితే జరుగుతున్నాయండి. జరిగే సంఘటన ఏంటంటే ఇక్కడ పాజిటివ్ కర్మ అన్నది స్టార్ట్ అవుతుంది. మీ పార్ట్నర్ మీకు ప్రపోజల్ ఇవ్వడానికి కారణం కూడా కర్మ. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు ఏదైతే ఇచ్చారో మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి కారణమైంది. ఇక్కడ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్కి మోసం ఇచ్చారు, ఆ మోసమే తిరిగి రావడం అయితే జరిగింది. ఇక్కడ మీకు మీ పార్ట్నర్కి అలానే థర్డ్ పార్టీ వారికి సంబంధించి ఎనర్జీస్ కార్డ్ అయితే మీ విషయంలో మీరు కోరుకున్న ప్రేమ, మీరు ఎవరితో జీవితం కావాలనుకున్నారో వారే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ భార్యాభర్తల పరంగా చూసుకుంటే మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు అయితే తొలగిపోతున్నాయండి. మీ మధ్యన ఒక టాక్సిక్ పర్సన్ కానీ అండ్ ఎవరైనా మీ మీద పెత్తనం చేసేవాళ్ళు కానీ ఇలాంటి వారైతే మీ పార్ట్నర్ వారికి విభేదాలు రావడం, మీ పార్ట్నర్ మీ వైపే మాట్లాడడం అయితే జరుగుతుంది.
ఇక్కడ మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ రావడం అయితే జరిగింది. ఈ చేంజెస్ కూడా ఈ థర్డ్ పార్టీ వారి ప్రవర్తన వల్ల వారు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు ఇచ్చిన ప్రేమ వల్ల మిమ్మల్ని అర్థం చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ పాజిటివ్ కర్మ అన్నది మీతో స్టార్ట్ అవబోతుందండి. ఇక్కడ న్యూ మూన్ ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మీరు కోరుకున్న జీవితం రాబోతుంది, అది కూడా మీ పార్ట్నరే. ఇప్పుడు కలిసున్న బంధమైనా కలిసి లేని బంధమైనా చాలా పాజిటివ్గా ఉన్నారండి. లవర్స్ పరంగా అయితే మళ్ళీ మీ పార్ట్నర్ మీకు ప్రపోజల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తేనేమో మీ మధ్యనున్న మనస్పర్ధలు అన్నది తొలగిపోతున్నాయి. ఇక్కడ టోటల్గా ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది ముగిసిపోతుందండి. థర్డ్ పార్టీ అంటే వారు ఎవరైనా కావచ్చు. సో మీరు ఇచ్చిన ప్రేమ మళ్ళీ మీకు తిరిగి రాబోతుంది. మీ పార్ట్నర్ చేసిన నమ్మక ద్రోహం వారికి తిరిగి వచ్చింది కాబట్టి ఇప్పుడు వారికి రైట్ పర్సన్ ఎవరు, వారి లైఫ్లో ఎవరిని యాక్సెప్ట్ చేయాలి, ఎవరిని దూరం చేయాలి, ఇలా మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ ప్రపోజల్ ఇచ్చేది మీ ప్రేమ వారిని ఆకట్టుకుంది, మీ ప్రవర్తన వారికి అర్థమైంది. ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అయితే బ్రేక్ అయిపోతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నవారికైతే మీ పార్ట్నర్ అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్లో రాబోతున్నారు ఎనీ టైం. కానీ నెక్స్ట్ ఫుల్ మూన్ ఎనర్జీస్ వరకు ఈ కార్డ్ ఎనర్జీస్ ఎనీ టైం జరుగుతుందండి. ఇది టైమింగ్, కానీ ఇది టైమ్లెస్ రీడింగ్ అయినా మీరు ఎప్పుడు చూసినా ఎనర్జీస్ కార్డ్స్ అనేది వర్క్ అవుతాయి. ఈ రీడింగ్ పరంగా చూసుకుంటే ప్రజెంట్ మీ లైఫ్లో ఈ సిచ్యువేషన్ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఫోర్త్ స్టేజ్లో మేబీ ఉండుంటుందండి. పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి కారణమవుతుంది. నెక్స్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా రీడింగ్ చూస్తే వారికి ఆ స్టేజ్లో ఉన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇవన్నీ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్ కార్డ్. నెక్స్ట్ రీడింగ్ ఏంటంటే మీకు ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ 6 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే నిజంగా మీ పార్ట్నర్లో మార్పు వచ్చిందా, వారి లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా లేదా, ఇలా మీరు ఏదైనా సరే ఒక ఎనర్జీస్ కార్డు కాదండి, ఒక్కొక్క ఎనర్జీస్ కార్డ్ మీరు ప్రశ్న పరంగా కూడా తీసుకోవచ్చు. లేదంటే మీకు ఏమైనా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే ఆ ఏంజల్స్ నెంబర్స్ పరంగా కూడా తీసుకోవచ్చు. అండ్ మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో ఆ ఎనర్జీస్ కార్డ్ బట్టి మీరు ప్రశ్న వేస్తే ఆ సమాధానం ఎలా వస్తుందో ఎనర్జీస్ కార్డ్ మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవండి ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్. మీకు ఆర్డర్ ప్రకారం అయితే తీయడం లేదు, ప్రశ్న పరంగా తీయడం జరుగుతుంది కాబట్టి మీకు కొంచెం టైం ఉంటుంది. హడావుడిగా లేకుండా మనసులో ఉన్న ప్రశ్నకి ఈ ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ అవుతాయని. సో మీరు ఎవరైతే నేను తీసే ఎనర్జీస్ కార్డ్ మనసులో ప్రశ్న వేసుకోండి, ఇక్కడ మీకు సరైన సమాధానం రావడం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ 5 ఎనర్జీస్ కార్డ్ తీయడం అయితే జరిగింది. ఇది ఏం సూచిస్తుందంటే మీ పార్ట్నర్ మీ వైపే మాట్లాడుతున్నారండి. వారి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారిని లెక్క చేయటం లేదు. థర్డ్ పార్టీ వారి మీద పెత్తనం లేకుండా మీ పార్ట్నర్ సొంత నిర్ణయంతో మీ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారు. సెకండ్ వన్, ఇది 2 ఎనర్జీస్ కార్డ్ అండి. ఈ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే కలుసున్న బంధం విడిపోతున్నారు, విడిపోతున్న బంధం కలవబోతున్నారు. ఇక్కడ రీయూనియన్ అనేది ఉండబోతుందండి. మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైతే టాక్సిక్ పర్సన్ ఉన్నారో వారైతే మీ పార్ట్నర్ లైఫ్ నుండి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మీ బంధంలోని రీయూనియన్ అనేది ఉండబోతుంది. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేస్తారండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఈ ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పార్ట్నర్ సరికాని బంధం నుండి సరైన బంధంలోకి రాబోతున్నారు. మేబీ ఇది వైఫ్ అండ్ హస్బెండ్ వారికి అయితే వర్తిస్తుందండి. ఇక్కడ ఒకటి చెప్పాలి, మేల్ పరంగా చూసుకుంటే మేల్ తెలిసి తెలియక చేసిన తప్పులు ఒప్పుకుని ఎప్పటికైనా వారు లైఫ్లోకి సరైన మార్గంలోకి రావడం అయితే జరుగుతుందండి. అంటే మీరు వైఫ్ పరంగా అయితే మీ పార్ట్నర్లో మార్పు రావడం, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం జరుగుతుంది. ఫీమేల్ పరంగా చూసుకుంటే వారి బంధం గురించి విలువ తెలుసుకున్న మీ లైఫ్లోకి రావాలా వద్దా అన్న ఆలోచన అయితే ఉంటుంది. ఇక్కడ సరికాని బంధం నుండి సరైన బంధంలోకి రావాలని కొంతమంది ట్రై చేస్తున్నారు. కొంతమంది అయితే మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారండి కొంతమంది విషయంలో. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ ఇక్కడ వారి జీవితం గురించి అయితే తెలుసుకున్నారు. ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ముగిసిపోతుంది కాబట్టి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎక్కడైతే మీ బంధం ఆగిపోయిందో అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ 6-1 ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీకు చాలా పాజిటివ్గా అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఫైనాన్షియల్గా పరంగా చాలా బాగుంటుంది, హెల్తీ రిలేషన్ ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న వారికి అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వస్తే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందో మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు అలానే ముగిసిపోతున్నాయండి. మీరు కోరుకున్న జీవితం ఒక అందమైన జీవితంగా ఉండబోతుంది. 6-1 ఎనర్జీస్ కార్డ్ మీరు నెగిటివ్ నుండి పాజిటివ్ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే మీకు పాజిటివ్ కర్మ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ వచ్చేసి ఈ థర్డ్ పార్టీ వారి నుండి ఎప్పుడు బయటపడదామా, మీ లైఫ్లోకి ఎప్పుడు రావాలని అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ మీ మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారండి, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కొంచెం పాజిటివ్గా కూడా ఉన్నారు. నెక్స్ట్ ఈ థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పార్ట్నర్ మీ గురించి అయితే చాలా ఎమోషనల్గా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. గతంలో మీరు చూపించిన ప్రేమ కానీ, మీరు మీ పార్ట్నర్ కలిసిన ప్రదేశాలు కానీ ఇవన్నీ గుర్తు తెచ్చుకుని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీలా ఎవరైనా కనిపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అలానే సోషల్ మీడియాలో కూడా మీ పార్ట్నర్ అయితే ఫాలో అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారితో అంత రిలేషన్ బాండింగ్ అయితే లేదు. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. బాధపడడం కన్నా ఎందుకో మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఒక మ్యాజికల్ ఫీల్లో ఉన్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది ముగిసిపోయి ఉంటుందండి. మీకు 333 ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే డివైన్ మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి పంపిస్తున్నారని. ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఎంచుకున్నారో మీ మనసులో ప్రశ్నలకి ఇక్కడ సరైన సమాధానాలు వస్తే మాత్రం మీకు ఈ రీడింగ్ అనేది వర్క్ అవుతున్నట్టండి. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి అండ్ గుడ్ సైన్స్ కనిపిస్తాయి. మీ పార్ట్నర్ నేమ్ కూడా కనిపిస్తుంది. ఎందుకు ఇంత స్పీడ్గా చెప్పాలనుకుంటున్నానంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి స్లోగా చెప్తే, అందుకే కొంచెం స్పీడ్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. అంటే ఇక్కడ రీడింగ్ క్లారిటీగా రావాలంటే చాలా ఎనర్జీస్ కార్డ్స్ తీసుకుంటూ ఉండాలండి. అందుకే ఇన్ని ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ చాలా క్లారిటీగా రావాలి రీడింగ్ అన్నది. అంటే ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నపరంగా తీయడం అయితే జరుగుతుంది, సరైన సమాధానం రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఇంకా క్లారిటీ అంటే ఇక్కడ మీకు సిచ్యువేషన్ పాజిటివ్గా ఉండాలి, జరగాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే నేను మీకు ఇన్ని ఎనర్జీస్ కార్డ్ తీయడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ కార్డ్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక డిఫరెంట్ కంటెంట్తో వీడియో అయితే ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.